ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ నెల్లూరు వారు బహుశా నాకున్న యాభై ఐదు సంవత్సరాల వయస్సులో పదమూడు జిల్లాలలో ఇంత గొప్పగా ఉత్సవం నిర్వహించడం, క్రమశిక్షణగా నిర్వహించడం, ఎటువంటి పొరపాట్లు లేకుండా నిర్వహించడం అరుదు. అటువంటి అరుదైనటువంటి విషయాన్ని ఈ ఉత్సవ కమిటీ సాధించడం సంతోషం. ఈ ఉత్సవ కమిటీ ఇలాగే దీన్ని మరింత గొప్పగా మంచిగా నిర్వహించాలని, దీనికి సహకరించినటువంటి వివిధ అధికార అనధికార ప్రముఖులు, అదేవిధంగా పోలీసు వారి సిబ్బంది, అదేవిధంగా అనేక మంది పెద్దల యొక్క ఆశీస్సులు సహకారం వల్ల విజయవంతంగా ఇది నిర్వహించబడింది.
ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించే ఈరోజు ఐదవ వార్షికోత్సవం మాకు వారికి మూడు వందల తొంభై నాలుగవ జయంతిగా ఈరోజు నెల్లూరు నగరంలో శోభాయమానంగా అనేక మంది మిత్రులు, సోదరీమణులు, అనేక మంది విద్యార్థులు, చిన్నారులు ఈరోజు కాషాయపు జెండాలు చేతబట్టి కదం తొక్కుతూ జై భవానీ అంటూ నగర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉత్సవం భావితరాలకు స్ఫూర్తి నింపాలి. అదేవిధంగా విద్యార్థులలో, యువకులలో దేశభక్తిని పెంపొందించాలి. అదే లక్ష్యంగా రాష్ట్రంలోనే తొలిసారిగా ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలని ఐదేళ్ల క్రితం ప్రారంభించాం. ఈరోజు వంద మందితో ప్రారంభమైనటువంటి ఈ జయంతి ఉత్సవం దాదాపుగా ఈరోజు రెండు వేల మంది పైచిలుకుతో జరుగుతూ ఉంది. అంటే దాని వెనకాల ఈ నెల్లూరు ప్రజల యొక్క ఆదర అభిమానాలు, సహకరిస్తున్నటువంటి అనేక మంది మిత్రులు, అనేక స్వచ్ఛంద సంస్థలు, వారందరి యొక్క సమిష్టి కృషితో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అవుతుంది.
గత ఐదేళ్ల నుంచి నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా గత ఐదే రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారి నెల్లూరులో స్టార్ట్ చేసాం. చాలా గర్వంగా చెప్తున్నాం. నెల్లూరులో ప్రారంభించిన తరువాత అనేక జిల్లాల్లో కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉత్సవాలు అనేవి స్టార్ట్ అయ్యి ఈరోజు కూడా తిరుపతిలో స్టార్ట్ అయింది. కేవలం మొదలు అనేది ఇక్కడ నుంచే ప్రారంభమైంది. ఈ ఈ యొక్క ఈ యొక్క ఐదేళ్లలో అంచెలంచెలుగా ఒక వంద మందితో ప్రారంభమైంది. ఈరోజు రెండు వేల మంది అయింది. అలాగే అంచెలంచెలుగా దీన్ని పెంచుకుంటూ పోతామే తప్ప నెల్ రాష్ట్ర చరిత్రలో ఫిబ్రవరి పంతొమ్మిది ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి అంటే నెల్లూరు సైడు రాష్ట్రమంతా చూసే విధంగా నెల్లూరులో అంగరంగ వైభవంగా ఇంకా దీన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తామని చెప్పని తెలియజేస్తున్నాం.
ఈ ర్యాలీలో పాల్గొని ర్యాలీ ఆసాంతం జై శివాజీ జై భవానీ అనే నినాదాలతో హోరెత్తించి నెల్లూరు నగరాన్ని హోరెత్తించారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ ర్యాలీని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా సహకరించిన వారికి, పరోక్షంగా సహకరించిన వారికి కూడా అందరికీ కూడా, ఈ ర్యాలీకి ఆర్థిక సహాయం అందించిన వారికి, ఉడతా భక్తి సాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఛత్రపతి శివాజీ ఉత్సవ సమితి తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ర్యాలీలు జరుగుతుంటాయి. వినాయక చవితి అంటే మన తాతలు ముత్తాతల కానీ జరుగుతుంది. ఈరోజు కొత్తగా చూస్తున్నాం. ఒక ఐదు సంవత్సరాల క్రితం ఈ లైట్లు లేవు, మైకులు లేవు, ఆఖరికి మీడియా లేదు, సోషల్ మీడియా లేదు. అప్పుడు కూడా మా కాకు మురళి, అలాగే మా యువగళం హిందూ సంఘాలు ఎన్నో కూడా ఒక వంద మందితో, దాదాపుగా వంద మందితో స్టార్ట్ చేసాం. ఈరోజు చూస్తే నెల్లూరు నగరం మొత్తం కూడా దాదాపుగా రెండు వేలకు పైగా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే ఉన్నారు. హిందూ జెండాను ఎగరేసిన మన ఛత్రపతి శివాజీ గారు ఈరోజు ఆయన బ్లడ్ మనలో ఉంది కాబట్టే ఈరోజు ఇక్కడికి వచ్చిన మనందరం కూడా ఈ కార్యక్రమంలో ఆయన సంకల్పం వల్లే పాల్గొన్నాం. ఈ ఇటువంటి కార్యక్రమాలు నెల్లూరులో ఎన్ని జరిగినా కానీ ఈరోజు వివేకానంద స్వామి చెప్పినట్టు ఒక స్ఫూర్తి ప్రదాత ఎవరయ్యా అంటే ఛత్రపతి శివాజీ. లేకపోతే అసలు యువత లేదు, భారతదేశం యొక్క శౌర్యం చూపించే మార్గమే లేదు.